ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాని ఎర్ర కాలువ ముంచెత్తేసింది. తణుకు, నిడదవోలు మండలాల్లో వరద బీభత్సం చేసింది. దువ్వ ఆక్విడెక్ట్ దగ్గర ఉధృతంగా ప్రవహిస్తోంది ఎర్ర కాలువ. దువ్వ లోతట్టు ప్రాంతాల్లో పూర్తిగా పూరిళ్లన్నీ నీట మునిగిపోయి కనిపిస్తున్నాయి. ఆక్విడెక్ట్ దగ్గర 14 అడుగులకు చేరింది నీటి మట్టం. వరద ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా భయపడుతూ ఉన్నారు. దువ్వ ఆక్విడెక్ట్ శిథిలావస్థకు చేరుకోవడంతో అది కొట్టుకుపోతుందేమోననే భయాందోళన ప్రధానంగా వాళ్ళందరినీ వేధిస్తోంది.
ఉన్నారు కదా, అక్కడ ఏం చేస్తున్నారు వాళ్ళు? Medical related.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పరిస్థితిని చూస్తూ ఉన్నాము. ఎర్ర కాలువ ముంచెత్తేసింది. తణుకు, నిడదవోలు మండలాల్లో బీభత్సం చేస్తూ ఉంది. దువ్వ ఆక్విడక్ట్ దగ్గర ఎర్ర కాలువ ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో ఆ లోతట్టు ప్రాంతాల్లో పూరిళ్లన్నీ ఇప్పటికే నీట మునిగిపోయి ఉన్నాయి. ఆక్విడక్ట్ దగ్గర 14 అడుగులకు నీటి మట్టం చేరుకుంది. వరద ప్రవాహం మరింత పెరిగే అవకాశం కూడా ఉంది అని చెప్పి అంచనాలు ఉన్నాయి. దీంతో ఆ ప్రాంతంలో నివసిస్తున్న వాళ్ళంతా కూడా భయాందోళనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. దువ్వ ఆక్విడక్ట్ శిథిలావస్థకు చేరుకోవడంతో ఈ వరద ప్రవాహానికి అది కొట్టుకుపోతుందేమోనన్న భయాందోళన ప్రధానంగా వాళ్ళందరినీ కలవరపెడుతోంది. ఒకవేళ అదే జరిగితే తమ పరిస్థితి ఏంటి అని కూడా వాళ్ళంతా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు.